ఒకటవ తరగతి TELUGU PODUPU KATHALU వీడియో పాఠం. చదవడం, రాయడంకు సంబంధించిన కృత్యాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. పిల్లలు, క్రింది పట్టికలో పాఠంలోని పదాలను రాయండి. రెండక్షరాల పదాలు, మూడక్షరాల పదాలు, నాలుగు అక్షరాల పదాలు. ముందుగా రెండక్షరాల పదాలు: ఎండ, చీర, వాన, రంగు, పైన, రోజు, మాయం, తోట. ఇప్పుడు మూడక్షరాల పదాలు: ఎండిన, ఆకాశం, పలక, ఆకారం, అరవై, తోటలో, చిలక, చేరాయి. ఇప్పుడు నాలుగు అక్షరాల పదాలు: తడిసిన, ఆరేసిన, ఏమిటది, మెలికల, గదికొక, రాజావారి, రోజాపూలు, తోకలేని. ఇటువంటి మరిన్ని పదాలను మీ నోటు పుస్తకాలలో పట్టిక రూపంలో రాయండి. క్రింది పట్టికలో మీకు తెలిసిన జంతువులు, పూల పేర్లు రాయండి. ముందుగా జంతువుల పేర్లు రాద్దాం, చూడండి. పులి, సింహం, గాడిద, ఆవు, మేక, కాకి. ఇప్పుడు పూల పేర్లు రాద్దాం. చామంతి, బంతి, గులాబీ, మల్లెపువ్వు, మందార, కనకంబరాలు.
క్రింది గల్లలోని అక్షరాల ఆధారంగా పది పదాలు రాయండి. మేక, గోడ, తోక, మూట, కీటకం, పిలక, రైలు, పాట, తోలు, మెడ. ఈ పదాలను మీ నోటు పుస్తకాల్లో రాయండి. క్రింది పదాలు చదవండి, గుణింత క్రమంలో రాయండి. ముందుగా పదాలు నాతో పాటు చదవండి. తేలు, తొండ, తౌడు, తైలం, తోలు, TELUGU, పీట, పడగ, పూస, పాట, పురుగు, పిలక. ఇవి గుణింత క్రమంలో ఉన్నాయి కదా. ముందుగా గుణింత క్రమంలో వరుసగా రాద్దాం. ముందుగా పడగ, తరువాత పాట, పిలక, పీట, పురుగు, పూస, TELUGU, తేలు, తైలం, తొండ, తోలు, తౌడు. గుణిత క్రమంలో రాశాము. ఇప్పుడు మీ స్నేహితుల పేర్లు ఐదు రాయండి. నేను నా స్నేహితుల పేర్లు రాస్తున్నాను. రామారావు, శిరీష, సారిక, నందిని, ధనుంజయరావు. మీ స్నేహితుల పేర్లు ఒక ఐదు మీ నోటు పుస్తకాల్లో రాసి మీ ఉపాధ్యాయుడికి చూపించండి. కూరగాయల పేర్లు, పండ్ల పేర్లు రాయండి. ముందుగా కూరగాయలు రాద్దాం, తర్వాత పండ్లు రాద్దాం. మీకు ఏ ఏ కూరగాయలు అంటే ఇష్టం, ఏ ఏ పండ్లు ఇష్టం అవి రాయొచ్చు.
ఆనపకాయ, బీరకాయ, బెండకాయ, దొండకాయ, మునగకాయ. ఇప్పుడు పండ్లు. జామ పండు, యాపిల్ పండు, అరటి పండు, మామిడి పండు, నారింజ పండు. ఇటువంటి మరిన్ని కూరగాయల పేర్లు, మరిన్ని పండ్ల పేర్లు మీ నోటు పుస్తకాల్లో రాసి మీ ఉపాధ్యాయులకి చూపించండి. వర్ణమాల క్రమంలో అక్షరాలు కలపండి. ఏర్పడిన జంతువు పేరు చెప్పండి. దాని గురించి మీకు తెలిసిన విషయాలు రాయండి. ఆ, ఆ, ఈ, ఈ, ఊ, ఊ, ఏ, ఏ, I, O, ఓ, ఔ, అం, అహ, క, ఖ, గ, ఘ, ఞ, చ, ఛ, జ, ఝ, ఞ, ట, ఠ, డ, ఢ, అణ, త, థ, ద, ధ, న, ప, ఫ, బ, భ, మ, య, ర, ల, వ, షే, ష, స, హ, అల, బండిరా. పిల్లలు, ఏ జంతువు ఏర్పడింది చెప్పండి? ఎస్, ఏనుగు. ఏనుగు గురించి మీకు తెలిసిన విషయాలు రాసి మీ ఉపాధ్యాయులకి చూపించండి.
పిల్లలు, ఈ బొమ్మలో ఎవరెవరు ఉన్నారు, ఏమేమి చేస్తున్నారు ఒక కథ రూపంలో, వాక్యాల రూపంలో రాసి మీ ఉపాధ్యాయులకి చూపించండి.